హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మాట విను.
ఏంటిదని మాట అనేది?
అగో నేను ఎంత చెప్పినా ఏమైనా కొండల్లోనే ఉంటావు, భార్య ప్రేమి నీకు ఎరికేనా? ఎప్పుడు జపం చేసుకుంటా ఇక్కడ నేను పంచల్ల గిల్లల్లో నేను ఒక్కదాన్ని, వీడ మంచు కొండల్లో ఒక్కడు.
అవు నేనొక్క నేను ఒక్కదాని ఇంకేమైతుంది?
ఇక అందుకనే నా చిన్నదాన్ని చేసుకుంటూ నన్ను చేసుకుంటూ కాదని లోకం మీద మొత్తం ఆడళ్ళను మొగోళ్ళను అందరినీ దారుణ చేయించబడుతుంది.
ఏదో వాళ్ళు రాత కొద్దీ అట్లా ఏం చేస్తాం?
ఉన్నారు అంటన్నా, సత్యవంతులు ఉన్నారు అంటే
లేరు అంటన్నా. ఒసే పార్వతమ్మ, కల్లా కౌరవతో లేరు లేరు అంటే ఉన్నారు అని పలుకుతున్నవే. దేవాల దేవతలల్లా 30 కోట్ల 70 కోట్ల దేవతలు అంగలింగాలు ఆచారవంతులల్లా అగో సత్యవంతులు ఉన్నారా అని నేను వలుకుతున్నా, లేరు వన్ను వలుకుతున్నావు. మరి సత్యవంతులు ఎక్కడున్నారే? వాళ్ళ పేరు చెప్పే ఓ పార్వతమ్మ.
నీకన్నా నాకన్నా దేవుళ్ళ కన్నా సత్యవంతులు ఉన్నారంటే వాళ్ళ పేరు ఎప్పుడు అంటాను, పేరు చెప్తే ఏమి చేస్తావు?
వాళ్ళ పేరు చెప్పిన మాట ఉంటే ముక్కాన 3 గడియలు, రానొక్క గడియ, పొడొక్క గడియ, అక్కడొక్క గడియ, ముక్కాన 3 గడియల్లా వాళ్ళ అబద్ధం ఆడితే అసత్యం ఆడిచ్చి రాకపోతే నా పేరులో కాలశంకర్ని కాదు.
నువ్వు సోమవారం నాడు దారుణ చేయించినట్టు అనుకుంటున్నావా? సంకల్ జోలేపిచ్చినట్టు అనుకుంటున్నావా?
అంటే అది
వాళ్ళను ఓడించునంటే నీ తరంగాలు, నీ అయ్య తరంగాలు, నీ అవ్వ తరంగాలు
అవుతుందో కాదో నువ్వైతే చెప్పరాదే పార్వతి.
కాదు అంటన్నా.
అవుతుంది.
ఒకవేళ వాళ్ళ కింద నీవు దబ్బన ఓడిపోయినావనుకో ఏమి చేస్తావు?
ఒకవేళ నీ భక్తుల కింద నేను ఓడిపోయిన మాట ఉంటే నా 30 కోట్ల పళ్ళ జల్లు గండ కత్తెర వేసుకొని కొప్పియ కొండ లోపల తిరుగుతా, భూలోక నగరం లోపల సన్యాసి వేషం పడతా. ఒకవేళ నేను ఓడిపోయిన మాట నువ్వేమిటుకుంటావు?
ఒకవేళ నా భర్తల కింద అటువంటి ఒక్క నేనే ఓడిపోతే, నీ కింద నేను ఓడిపోతే ఈ పంచాన్ని గిల్లల్లా నాగన్నకు పాలు ఓసులు బంద్ పెడతా, నా నందికి మేసేదు బంద్ పెడతా, లింగానికి పూజగట్టుడు బంద్ పెట్టి, నీ పాల సేవ బంద్ పెట్టి సన్యాసి వేషం కడతానన్నది ఆ పార్వతమ్మ.
పట్టు పంట పంచాలు కట్టు.
నీకు నాకు బంధమయ్యా ఓనాదా, నువ్వు చేతులు చెయ్యరాదే ఓనాదా, చేతులు చెయ్యరాదే ఓనాదా. ముండ కొడుక పొట్టి పాడుకో పొద్దు పొద్దున్నాక ఓట్ల మూడు పీసుల గొడుగుల 20 రూపాయల గుడ్డి అందరూ ఇంటికి నీకు. నాదా ప్రాణేశ్వర వారి రాజ్యం చెప్తే వాళ్ళ దేశం చెప్తానయ్యా. ఇక్కడికి దగ్గరుండే ఓనాదా, ఇక్కడికి దగ్గరుండే ఓనాదా. భూలోక నగరము లోపల అటువంటి ఒక్క నరమానవులైనా మరి అటువంటి ఒక్క ఏనాడైనా గాని సుమంతగిరి పట్టణాన్ని చేసేవాడు రాజు సుమంత మహారాజు. అతని భార్య అడవిల్ల సుభద్రదేవయ్యా. భర్త కన్న భార్య సత్యవంతురాలు, భార్య కన్న భర్త సత్యవంతుడయ్యా. వాళ్ళకు లేక లేక బిడ్డ పుట్టింది, 7 ఏళ్ల బిడ్డ శివజ్యోతి. తల్లిదండ్రుల కన్న కన్న బిడ్డ సత్యవంతురాలు. భూలోక నగరముల్లా ఓరారా, వాళ్ళు సత్యవంతులు ఉన్నారయ్యా ఓరారా, సత్యవంతులు ఉన్నారయ్యా ఓరారా. నాదా భూలోక నగరము లోపల సుమంతాగిరి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు సుమంత మహారాజు. సుమంత మహారాజు భార్య సుభద్రదేవి. వాళ్ళు కన్న బిడ్డ 7 ఏళ్ల బిడ్డ శివజ్యోతి. భర్త కన్న భార్య సత్యవంతురాలు, భార్య కన్న భర్త సత్యవంతుడు. ఇద్దరు తల్లిదండ్రుల కన్నా కన్న బిడ్డ సత్యవంతురాలు. అగో భూలోక నగరం లోపల నా భక్తులు ఉన్నారయ్యా ఓ ప్రాణనాథ.
రమ
కొంపలు ముంచు, గిట్టనవి గిట్టనవి కొంపలు ముంచుతావు.
పార్వతి, అదే నరమానవులను పెంపు ఎత్తన్నవారే పార్వతి. 5 పైసలు కింద పడితే 5 సార్లు అంగి తీసుకుంటున్న నరమానవులు, పూటకు పుట్టెడు అబద్ధ మాటలు నరమానవులు వాళ్ళని పెంపు ఎత్తన్నవా?
నా భక్తులు
లేదు లేదు, సత్యవంతులు కాదు.
అవును అంటన్నా, కావును అంటన్నా.
కాదు అంటన్నా. ఓ బామ పార్వతి, నీ భక్తులు సత్యవంతురాలు ఏనాడు వలికినవో అగో మన పందెం ప్రకారము అగదుడు ఎవలాల ఆవులావులు కొట్లాడి లాగరకాలు ఎదుర్కొచ్చినట్టుగా ఇద్దరు భార్య భర్తల మధ్యలో గొడవ అయిన కానీ భక్తులను బాధ పెడతావా అని అగో తండ్రి వాళ్ళ వెంకడు ఏమన్నాడు? ఓ బామ పార్వతి, ఇప్పటికైనా మంచిదే బామ, నేను ఓడిపోయినా ఒప్పుకోని ఇక్కడనే ఉంటా.
అయితే నువ్వు ఓడిపోతావనే ముందుగా కనుక్కొని నన్ను ఓడిపోమంటాడు.
నరమానవుడు ఓడించుడు రానొక్క గడియ పోనొక్క గడియ
మనం ఆడోళ్ళం కంటే వీళ్ళ మొగళ్ళ కంటే మనం ఏమన్నా తక్కువ చేస్తాం లచ్చక్క చెప్పు.
ఏం తక్కువ ఇట్టలేదు.
వీళ్ళు బస్సులు నడుపుతాను, మనం బస్సులు నడుపుతాను. వీళ్ళు విమానం నడుపుతారు, మనం విమానం నడుపుతాను. వీళ్ళు కండక్టర్లు అయిన, మనం కండక్టర్లు అయినరు. మీరు రాజ్యం వెళ్తాను, మేము రాజ్యం వెళ్తాను. మీకన్నా మేమేం తక్కువ తినాలి ఓడిపోయినా ఒప్పుకుంటా ఏముండదు. అట్ట సాతగాని బాడకావు అప్పుడే నేను ఓనని చెప్పాలి. నా భక్తుల కింద నేనే ఓడిపోయిందని ముందుగా ఒప్పుకుంటా పోసక్క నేను సప్పుడే కూకపోదన్నా చెప్పు.
ఇప్పుడు గట్ట కాదు కానీ ఇప్పుడు నేను ప్రసారానికి పోయిన కోటలాగా ఆయన
ఎవరు గీ కోట తాగా అందుకే గీ ఇంకేమన్నా ఉన్నదా? పొద్దు పొద్దు ఊకితే బుక్కడు పువ్వు ఒక్క పవ్వ కావాలి ఈ బాడకావు.
మరి గల్లనే ఉన్నది, మరి ఏమనుకుంటున్నావు? గల్లనే ఉన్నది మరి ఏం
గట్టరాయి గట్టరాయి గిట్ట పెంచుతాను బొత్తలు 9 నెలల బొత్త అంత అవుతుంది బాడకావు.
మేమా?
నేను తాగుతలేం కాదే,
చల్ల చల్ల ఇప్పుడు బగార బువ్వ బాటల సీసాలు వస్తున్నాయని ఈ బాటల సీసాలు ఆగి బగార బువ్వ తింటే కోవక్క పెరుగుతుంది బాడుకోవాలి. కానీ బీర్ల కడవ అయింది కాదురా మీరు.
ఇగో కన్నా ఇగో పెద్దవా గుళ్ళ కట్టకు వచ్చినప్పుడు మొదలు ఎట్లుంది?
చల్ల చల్లని బీర్లు ఆగి గుళ్ళ బొత్తలు పెంచుతాండ్రా మీరు.
ఇట్లా ఉందా?
గిట్నే ఉండరు బాడుకోవు.
ఇట్లా ఉన్నా అప్పటికి ఇప్పుడు మామూలు అందుకున్నది మెల్లమెల్లగా.
కవర్ చేస్తాను.
నువ్వు మంచి మాటకు అటువంటి ఒక నీ ఆ మాడళ్ళ కింద ఓడిపోయినా నువ్వు ఒప్పుకో.
ఏయ్ పార్వతమ్మ, అధరాడు అడ్డబట్ట కట్టుకున్నాడు.
ఓ మరి ఎందుకు ఓడిపోయినాను ఒప్పుకోమంటున్నావు? అడిగి పోలేదు రాలేదు, ఆలు లేదు సోలేదు, కొడుకు పోలేదు సోమలింగం అని పెట్టినట్టు చేస్తాను నీ బాడు.
సరేనే ఓ బావ పార్వతమ్మ, నేను ఇప్పుడే వేగంగా వెళ్ళిపోతున్నా అని.
ఓ నెల రోజులు టైం తీసుకో, 6 నెలలు తీసుకో.
6 నెలలు కాదు, ఏడాది కాదు, రానొక్క గడియ పోనొక్క గడియ, అక్కడ ఒక ముక్కాలు 3 గడియలు అన్ని భర్తలు ఓడించడానికి.
అందరినీ చేతుల శూలం పెట్టి సంఖకు జోలేసినట్టు కాదురా, అక్కడ ఓడిపోతారు దిక్కు.
ఏ
జోలేసిన అంటే ఏదో బాధ వాళ్ళు వేసుకుంటారు తిరుగుతారు, నీకు అత్త చేసినట్టు కాదురా.
లేదు లేదు, తప్పకుండా ఓడించేస్తా.
ఓ 2 నెలల టైం తీసుకో.
నాకు 3 గడియలు కాదు.
ఈ పొట్టి బాడక వినడు లచ్చక్క, నా మాట ఇన్నాక ఇక్కడ దాకా వచ్చిన మా కథ.
ఆ గానాడు యొక్క బండ పంచాలు కట్టుకున్నాడు కాలశంకరుడు. మరి ఎక్కడున్నాడు యొక్క సుమంత మహారాజు? చేతి లోపల గోడ బండారు కొట్టంగానే సుమంత మహారాజు రాజ్యం వేలుతున్నాడు, దేశం వేలుతున్నాడు. సుమంతపురి పట్నం లోపల ఇద్దరు భార్య భర్తలు లాకెత్తం దాపము లేదనుకుంటే దానం చేస్తున్నారు. ఆగు అచ్చగాడు లేడు, బుచ్చగాడు లేడు, వరదేశి లేడు, పరదేశి లేడు, జంగలు లేడు, దాసాలు లేరు. అగో ఎవరికన్నా పిలిచి బుచ్చం పెడదామంటే దానం చేద్దామంటే దరిద్రుడు కనబడతలేడు. పెద్దలారా, మరి సుమంత మహారాజు రోజు పొద్దుగాలే ఏమి ఎత్తరా నరచేతి లోపల కల్లా ఆ సుమంత మహారాజు ఎంట సోపతి జంట సాయత లేకుండా కవలం అన్నం తినడాట. ఓ కొడుక సుమంత మహారాజా, దొరికిన కొడుక దోసకాయ పడవలు అని అగో ఇప్పుడు ఇక నీ సంగతి చూస్తా మిమ్మల్ని హరి కష్టాలు పెట్టి పంపాత్రి బండ మీద మిమ్మల్ని పాలేసా మీకపోతే నా పేరు లోకాల శంకర్ని కాదా అని నేను మారు పట్టి మారు వేసి వేసుకొని ఎవరికి ఎరుపున కొట్టబోతున్నా అని దేవుడు పిరికడి బండారు రోజేంద్ర పట్టే మళ్ళా వారి గడ గడ రోగాతులు పెట్టేనా తండ్రి వాడు రాజంగమయ్యారా
చాల్బాయ్ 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 చాల్బాయ్.
గాజుల పెట్ట తెల్లల గుడ్ల తెచ్చల గోప ఎర్రల గుడ్ల ఎత్తల గోప విద్యావంటి 12 కూడా ఇందు వాడల ఉడకన పట్టే పిరిగడి చేప చేతులు పట్టి పుట్టు పుట్టు రో పుట్టు అంటేరా దేవుడు పుట్టు పుట్టు రో పుట్టు అంటేరా
గుట్టు గుట్టు రా పుట్టు అంటేనా, గుట్టు గుట్టు రా పుట్టు అంటేనా.
దేవదేవుడు దేవజంగమయ్యే పిరిగడి బండారు పట్టి ఒళ్ళ మీద పట్టుకుంటే అగో కుడికాడ పుట్టాలి పుడుతున్నది, ఎడమకాల మండలు పుడుతున్నది, ఎడు లోపల కూని కూని మీద రాసపుట్టు ఈగలు దొంగలు 20 లక్షలు పుట్టి ఈగలు 90 లక్షలు. రొగకప్పు పడకప్పు వాసన తోడి లోకాల శంకరుడు నడువు వాత నడువత్తలేదు లోకాల శంకరుని కూర్చుండ పోతే కూర్చుండత్తలేదా? వరి దండివాడు జంగమయ్యా జంగమయ్యో, దండివాడు జంగమయ్యేనే కాని కుడికాల పుట్టాలి ఉన్నది, ఎడమకాల పంటలు నేను లోపల కూని కూని మీద రాసపుండు తయారు చేసుకున్న శంకరుడు పుట్టు పుట్టు అంటే సుమంతపురి పట్టణం లోపల సంగమయ్య ఉట్టవట్టే ఓ దేవుడా, సంగమయ్య ఉట్టవట్టే ఓ దేవుడా, లోకాల శంకరుడు కుడికాలు పుట్టాలి ఎడకాలు మంది లోపల గుడి గుడి రాసపండు ఈగ దోమలు 20 లక్షలు బొమ్మ తీగలు 90 లక్షలు రడగపు పిడగపు వాదన పెట్టుకోవాలి. మరి ఇదేతో వడ్డీ వత్తడి యొక్క సుమంత మహారాజు అని గోడ బండారి పట్టం మీద ఒట్టంగానే అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళందరూ మాయం చేసిండు లోకాల శంకరుడు.
సుమంత మహారాజు కరకర కరకర పొద్దు ఒడిచకర్ర ఉల్లెంకలేస బొమ్మంత పొద్దెక్క భోజనాలు వెళ్ళలైపోయే. కోగిలలు కూసి కొమర వెళ్ళి వెళ్ళారే, పాయిరాలు కూసి పర్వతాలు వెళ్ళారే, అవసరం కూసి ఐలవోని వెళ్ళారే. నా భార్య సత్యవంతురాలు సమాన తిరురాలు, నాకు ఏనాటికైనా ఆకలైతుంది, నా భార్య బయటికి వెళ్ళిపోయి కమలవంతన్ను తిని వస్తా, కానీ అతిథి లేకుండా నేను అన్నం తిననైతే వాడల పొంటి మేడల పొంటి తిరుక్కుంటా పోవంగా ఎవరన్నా అతిథి కనబడతారా అని ఆగో గుర్రం మీద కొలువు తీరి వాడల పంట మేడల పంట ఆగో తిరుక్కుంటే ఎట్లా వస్తున్నాడు చూడుండ్రి ఓ బెత్తరాల, ఎట్లా వస్తున్నాడు. ఎక్కు దమ్ము దూరాన్న ఎములవాడ దగ్గర తొవ్వల్లా ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, ఓరి సతిగా జల్లగల్లి నువ్వు వంగనో రాజన్న, ఏ చెల్లెని బేరమంటున్నావా రాజన్న, తల్లి చెల్లగల్లి నువ్వు వంగనో రాజన్న, అన్నా నీ బేరమంటున్నావా రాజన్న, ఉంటవునా బాణము లాంటి ఓ రాజన్న, ఓరి నీ పూజలు అంటున్నావా రాజన్న, సమ్మాన కోడమత్తులంటే రాజన్న, లింగన రూపాయంటి ఓ రాజన్న, ఏకు దమ్ము దూరన్న యముల వాడ దగ్గర తొవ్వల్లా, తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, ఓరి వాడాలల్లా రాజురిగన పట్టేనా,
వాడాలల్లా తిరగలవాటేనా,
ఓరి మేడాలల్లా రాజురిగన పట్టేనా.
మేడలల్లా తిరగలవాటేనా.
కొప్పైన కట్టిన గొల్ల కూడా దాడుతున్నాడు. సాలు పోసి కట్టిన సాలువాడు వెళ్ళుకుంటా, ప్రేమతోని కట్టిన పెరగవాడు వెళ్ళుకుంటా ఏనాడు వస్తున్నాడు. ఓరి రాజు వచ్చ తవ్వలో నా ఓ దేవుడు, అయ్యో రాజు వచ్చ తవ్వలో నా నారాయణ.
నారాయణ.
అబ్బా నాకు అతిథి దొరికిండు, అతిథిని తీసుకొని నా ఇంటికి వెళ్ళిపోతున్నాని. ఆగో అతిథిని కళ్ళతో చూసటళ్లకు ఆగో కుడికాలు కుష్టాలు ఎడవకాలు మండే ఈ లోపల గూని ఉన్నది. ఆగో 90 ఏళ్ళ పెద్ద మనిషి పున్నానికి పుట్టిపోతాడు, అమాసకు అయిపోయేటట్టు ఉన్నాడు. ఆగో సంగమయ్య ముఖం మిలమిల చూస్తున్నాడు గా యొక్క సుమంత మహారాజు. అయ్యా సంగమయ్యా, నా అయ్యరావు సంగమయ్యా, సంగమయ్యా,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యరావు సంగమయ్యా, సంగమయ్యా.
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యో నా యొక్క రాజ్యములా ఓ నాయనా,
అయ్యా నా యొక్క రాజముల ఓ నాయనా,
అయ్యో నా యొక్క దేశములా ఓ నాయనా,
అయ్యా నా యొక్క దేశముల ఓ నాయనా.
అయ్యా నా రాజ్యం లోపల నిన్నప్పుడు చూడలేదు తండ్రి. కానీ ఒక్క మాట ఉన్నదయ్యా, అతిథి లేని నేను అన్నం తినలేను తండ్రి. ఇవల్ల నువ్వు నా ఇంటికి వస్తే మనం ఇద్దరం కూర్చొని ఏనాడు అన్నం తిందామయ్యా.
ఎవ్వలాలే ఎవ్వలాలే ఎవ్వలాలా,
ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాల
ఎవ్వలాలే ఎవ్వలాలే ఎవ్వలాలా,
ఆలకించ తాతలాల రామారావా,
ఆలకించే దాతలాల రామ రామ,
ఏమి రోజు కన్న కొడుకు రామారావా,
ఏమి రోరి కన్న కొడుక రామ రామ,
నన్ను చూడబోతే కాదు రామారావా,
ఇయ్య నిన్ను చూడబోతే కాదు రామ రామ,
కొడుకలు కొట్టాలి ఉండే రామారావా,
ఇయ్య గుడికల కుష్టాలు ఉండే రామ రామ,
ఎడమ కాలు మండలాయ రామారావా,
నాకు ఎడమ కాలు మండలాయ రామ రామ,
ఈ పులోన కోడి ఉంటే రామారావా,
ఇయ్య ఈపులోన కూలి ఉండే రామ రామ.
ఓ కొడుకా ఓ కొడుకా, ఈ రాజ్యం మాది కాదు, ఈ దేశం మాది కాదు నా కొడుకా. నన్ను చూడబోతే కుడికాలు పుట్టాలి ఎడమ కాలు మంది ఎడు లోపల కొని కూడి రాకముండి ఈగలు 20 లక్షలు బొంగుండి ఈగలు 90 లక్షలు కొడుక. రడగప్పు పెడగప్పు వాదన తోని కొడుక, నేను ఊళ్ళకెళ్ళి ఎల్లబడితే తిరుక్కుంటే తిరుక్కుంటే ఈ రాజ్యం వచ్చినా నా రోగం మీద మన్నువాడ రావా రావా,
రోగం మీద మందువాడ రామా రామా,
నాకు లేని రోగం వచ్చిన
ఇయ్యలేని రోగం వచ్చినది రామా రామా.
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యో,
ఇయ్య ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యో.
అయ్యా నీ రోగంతో పని లేదు తండ్రి, నువ్వు నాకు కావాలి. నా ఇంటికత్త ఈ రోజు అన్నం తింటావు తండ్రి.
అయ్యో శివ శివ
ఈ రాజ్యమేలే రాజులు నేను సుమంత మహారాజు అంటారు. నా భార్య ఏడేడు మేడల్లో ఉన్నది, నా భార్య సుభద్రదేవయ్యా.
కొడుకా, అయితే ఈ రాజ్యం ఏలేటి రాజ్యాన రాజు నువ్వేనా?
అయ్యా అవును, సుమంత మహారాజు
నీ పేరేం పేరు? ఓహో కొడుక, సుమంత మహారాజు నువ్వేనా?
నేనే తండ్రి.
కొడుక, అయితే నువ్వు బాగా పేరు వెళ్తున్నావాడు కదా.
అవును.
అయ్యా ఇక పేరంటే పేరు వెళ్తాను తండ్రి.
అయితే కానీ కొరక
కొరక కాదురా కొడకాను.
కొడక కొడక కాదురా, కొడకాను.
ఏ నాలుక తిరగద్దా వారు కొరక.
తిరుగుతలే.
అయ్యా అవును అయ్యా, నేను అతిథి లేనిది అన్నం తినలేను తండ్రి.
అయితే నీతోటి నేను రావన్నా. ఎందుకురా?
దండకు దాన కంకణం కట్టుకున్న నా బిడ్డ పుట్టినరోజు.
అవు.
అయ్యో కొడుక, నీతోటి నేను రావన్నంటే నేను నీతిని ఉన్నా అనరా?
అయ్యా నిన్ను లేవట్టి నా గుర్రం మీద కూర్చుని పెట్టుకొని నా ఏడేడు మేడలు తీసుకో.
లేదు లేదు కొడుక, నేను పున్నానికి పుట్టిపోయేటట్టు నా వాసకు అయిపోయేటట్టు నాకు అగో చూసినవా ఈగలు దోమలన్నీ ఎట్లా ఆలుతాను నీవు కొడుక.
అయ్యా నీ ఈగలతో నాకు పని లేదు, నీ ఈగలు నా భార్య సిగలోపల మల్లెపూలు అనుకుంటది, కానీ నిన్ను ఒక్క మాట అన్నది.
ఓ కొడుక, నువ్వు సరే అంటున్నావు కానీ నువ్వు ఊకున్న ప్రకారంగా నీ భార్య ఊకుంటుందా
ఆ
కొడుక? ఎందుకు ఈ బాధ, ఎందుకు నీకు ఈ కట్టం ఎందుకు? నువ్వు ఓపిక పడతావు కానీ నీ భార్య ఓపుకుంటా గట్లా
అయ్యా నా భార్య ఒక్క మాట అన్న, నా కడుపులో పుట్టిన ఏడేళ్ల బిడ్డ నా బిడ్డ శివజ్యోతి ఒక్క మాట అన్న గాని అన్న మాట తప్పకుండా అబద్ధం ఆడకుంటా తండ్రి.
ఆ
మీద ఆకాశవేణి సాక్షిగా, కింద భూతల్లి సాక్షిగా, అరుల సాక్షిగా, గిరుల సాక్షిగా, సూర్య చంద్రరాజుల సాక్షిగా తండ్రి నా భార్య ప్రాణం నీ కాళ్ళకాడ ఏనాడు కరకర కరకర గొంతులు కోసి పారెత్త నా భార్య ఏదన్న మాట అంటే.
ఆ ఆ ఆ ఆ
కొడుక.
ఆ
సరే ఈ అద్దట్టు కావాలంటున్నావు, మరి లేవట్టు మెల్లగా లేవడితే నేను లేచి అబ్బో మెల్లగరో
మెల్ల మెల్ల
వారు కొడుక మెల్లగా ఊసిపోతాయి రా చేతులు.
75 కిలోలు ఉన్నాడు, ఏమని ఎత్తాడు?
వద్దు.
అయ్యో
వారు కొడుక సంపుడు ఆవరు ఇప్పుడే.
అయ్యా నేను మంచిగానే లేవట్టినా, నువ్వే మళ్ళీ వాడు.
నేను లేపుతలే.
ఆగో వీడు సుంకరోళ్ళు ఏపడతలే.
వారా నువ్వేమనివిరా?
సూపర్ నేను లే.
ఏ శుక్రం నువ్వు నన్ను ఉడుకోకులే.
అగో
అమ్మా
లేకపోతే వారా
ఏంద్రో
అయ్యా అయ్యా మెల్ల చదువుకో.
నేనే మెల్లగా చదువుకోలే.
మెల్లే పడతావు పట్టు.
అద్దరు నువ్వు అద్దు,
మరి కట్టె జాకి లేపినట్టు లేపురి.
నువ్వు లేవట్టి మూల మీద ఎత్తేస్తే
మొదలు
అది పడక
ఆగో సుమంత మహారాజు ఆ యొక్క జంగమయ్య నెంబడి పెట్టుకొని
ఏడేడు మేడళ్లకు బయలెల్లి రామంగా ఒంటి తమ్మ మేడ విన్న ఉన్నది. ఆడవిల్ల సుభద్రదేవి చూసింది, ఎవరో నా భర్త అతిథి తీసుకొని వస్తున్నాడు, ఇప్పుడు వాళ్ళని ఎదుర్కొని వస్తానని మంగళార్తి ముట్టించుకొని ఆగో వాళ్ళకి ఎదురుంగ పోయి తీసుకొని వస్తానని. సర్వ మంగళం రామ సీత రామ రామ
మంగళం రామ సీత రామ రామ సకలంగా కన్న తల్లి దైవ రామ.
అయ్యా అయ్యో
సర్వ మంగళం రామ సీత రామ రామ సకల సుభద్ర దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలంగా సుభద్ర దైవ రామ.
అయ్యా మెల్లగా
రామ రామ బయలుదేరే దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలంగా సుభద్ర దైవ రామ.
అయ్యో ఇదే నా మందులుగా. అయ్యో
గంటలంటి తర్వాతైనా రామ రామ కరువుగా బయలుదేరే దైవ రామ.
నా భార్య.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలంగా సుభద్ర దైవ రామ.
అమ్మవారు సుభద్రదేవి చెమ్ముతోని ఉతకాళ్ళ చేతుల్ని వాళ్ళు పట్టుకొని మరి నా భర్త అయినా గాని అతిథి వచ్చిండు, భర్త పూజ కన్నా భగవంతుని పూజ అతిథి పూజ ముందుగాలంటారా అని పాదాలు
అయ్యో రామ రామ ఉన్నదమ్మా దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలంగా సుభద్ర దైవ రామ.
జంగమయ్యకు ఉడతాలు పుట్టాలి ఉన్నాయి, పురుగులు మెసురుతున్నాయి. అమ్మవారు ఏనాడు అటువంటి ఒక్క అంటక పాదాలు కడుక్కొని పైన తల్లుకున్నది. నా తండ్రి నువ్వు తాతోలు ఉన్నావు, తండ్రులు ఉన్నావు, నా తండ్రులు ఉన్నావయ్యా. భర్త పాదాలు కడుక్కొని పైన తల్లుకున్నదే.
అయ్యా
జంగమయ్య తండ్రులు ఉన్నావు, నువ్వు బాధపడవకులో ఇళ్ళకు రమ్మని.
అయ్యా కూర్చో. అయ్యో
చేయబట్టి జంగమయ్యను రామారామా లోయిళ్ళకు తీసుకొచ్చే
దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలిగా సుభద్ర దైవ రామ.
సర్వలంగలు కాదురా సర్వమంగళం, సర్వలంగలు కాదురా సర్వమంగళం.
శంకరుడు ఏంటిది? ఓ సరే సరే.
చెవులు నత్తలే వారం
అగోగానాడు సుభద్రదేవి సుమంత మహారాజు తీసుకొచ్చిండు కానీ మరి సుభద్ర ఒప్పుకుంటుంది అనుకుంటే భర్త కంటే భార్య గొప్పది ఉన్నది.
అయ్యా కూర్చో.
షీ అంటలేదు, పాడంటలేదు. నా భర్త కన్నా ముందుగాలు జంగమయ్యకు పూజ చేస్తానని పాదాలు కడిగింది.
ఆవు
బిడ్డ సత్యవంతుడు.
అయ్యా
ఎటు నాకు నడవంతరన పోతే నాగుంబాములు ఎదురైతుంది.
అయ్యా కూసో,
కూర్చుంటా మెల్లగా, నువ్వు జరుగు.
మెల్లగా కూసో. అలా నువ్వు కూర్చున్నాడు కొడుక, నువ్వు కూర్చున్నాడు.
నువ్వులే ఏ పోదా. ఇదే ఊగుర్రా.
ఇదేమో గుర్ర అంటే ఉన్నట్టు
మనం రాంగా జమ్మికుంట కాడ గిట్టనే గజ్జి కుక్క ఊగింది ఊగింది, అది పెద్ద 10 టైర్లార కింద పడి చచ్చింది. మరి ఇది ఎప్పుడు చస్తావు?
ఆ కుక్కకు ట్రైనింగ్ ఇచ్చింది నేనే.
అంటే అది చిన్న కుక్క అయితే నువ్వు పెద్ద కుక్కవా?
ఏ పిచ్చికాడ అట్లా కాదురా, అది దానికి ట్రైనింగ్ ఇచ్చింది నేనేరా.
అమ్మా నువ్వు కూడా
మరి మనం మన ఓదల కాడ మన బియ్యం వచ్చి జల్లడిస్తాం గిట్నే ఊగుతుంది.
రైస్ మిల్ కాడ, ఆ రైస్ మిల్ కాడ జల్లు కూడా నన్ను చూసి కాడ పెట్టి
అమ్మా
మరి అలా వడ్లు వస్తే బియ్యం వస్తాయి.
దుంకలు వచ్చి
అవు
ఈ మిషన్ ఏం చేస్తుంది?
పిచ్చికాడ వీళ్ళకి ఏం తెలియదు.
ఆ ఆ అవు ఆ
అయితే అది పెద్ద మిల్లు కాబట్టి అలా వడ్లు వస్తున్నావు బియ్యం వస్తాయి. ఇది బుడ్డ మిల్లు కాబట్టి ఆ బియ్యం తీసుకొచ్చి ఈ బుడ్డ మిల్లు లోపల వస్తే ఇది ఊపి ఊపి దొబ్బి దొబ్బి ఊపి ఊపి దొబ్బి
ఆ
రైట్
దొబ్బి సంక్రాంతిగా వచ్చేది.
ఆ ఆ
సైకిల్ పిండి చేస్తే పట్టుకొచ్చుకోర్రి.
నీ పిండి పాడుగాను. అగో జంగమయ్యన తీసుకొచ్చి కూర్చుండబెట్టింది.
అయ్యా కూర్చో.
ఆ
నా భర్తకు నువ్వు జంగమయ్యకు అన్నం పెడతానని.
అయ్యా ఓ అయ్యా మెల్ల మెల్ల
అగో గానాడైనా గాని భార్య భర్తలకు ఏనాడైనా గాని అన్నాలు పెడతానని అమ్మవారు సుభద్రదేవి. అన్నవారి బియ్యమాట ఢిల్లీ కావుతారు,
సంతవారి బియ్యమాట ఢిల్లీ కావుతారి సర్వల్ల వంటలు వాళ్ళు ఢిల్లీ కావుతారి.
ఇటువారి బియ్యమాట ఢిల్లీ కావుతారి, బిందెల్ల వంటల బాల ఢిల్లీ కావుతారి.
నీటి వారి బియ్యమాట ఢిల్లీ కావుతారి బిల్లల్ల వంటలు వాళ్ళు ఢిల్లీ కావుతారి.
66 కూరలాట ఢిల్లీ కావుతారు, అల్లవల పచ్చల బాల
66 కూరాల ఢిల్లీ కావుతారి అల్లముల పచ్చడి వాళ్ళు ఢిల్లీ కావుతారి.
76 కూరలాట ఢిల్లీ కావుతారి, దేవానందులా పెరిగే ఢిల్లీ కావుతారి.
76 కూరాల ఢిల్లీ కావుతారి దేవానందుల ఢిల్లీ కావుతారి.
66 కూరలాట ఢిల్లీ కావుతారి, అల్లవల పచ్చల బాల ఢిల్లీ కావుతారి.
66 కూరాల ఢిల్లీ కావుతారి అల్లముల పచ్చడి వాళ్ళు ఢిల్లీ కావుతారి.
66 కూరలాట ఢిల్లీ కావుతారి, అల్లవల పచ్చల బాల ఢిల్లీ కావుతారి.
66 కూరాల ఢిల్లీ కావుతారి అల్లముల పచ్చడి వాళ్ళు ఢిల్లీ కావుతారి.
వంటలల్లో వేసినది సుభద్ర.
వంటకాల ఎదురాది సుభద్ర.
66 కూరలు వల్ల వల్ల పచ్చడా, 76 కూరలు దేవానందులు పెరుగు తయారు చేసింది. అప్పుడప్పుడు చేసిన చప్పడప్పారు సారణలకు అయినయ్య గాని అన్నాలు పెట్టింది నట్ట నడవరా. అగో ఆవు పాలు పోసి అటువంటి ఒక ఆవు పెరుగు పోసి అన్న ఊలు పెట్టబట్టే సుభద్ర,
అయ్యా అన్నములు పెట్టబట్టే సుభద్ర.
అన్న ఊలు పెట్టబట్టే సుభద్ర.
అయ్యా అన్నముల పెట్టబట్టే సుభద్ర.
అన్నం పెట్టోల సుమంత మహారాజు. ఓ బామ చిన్నదానయ్య నేను అన్నం తింటున్నా. ఆ యొక్క సుమంత మహారాజు అష్టకంకానాల చెయ్యి, అష్టకంకానాల చెయ్యి, అన్న మోపెనా అచ్చకంకానాల చెయ్యి
అన్నమూల భోగన అచ్చగంగా
అరే అల్లి బిల్లి అన్నమైన, అల్లి బిల్లి అన్నమైన అన్నవల్ల గలిపెనా, అల్లి బిల్లి అన్నమైన.
అన్నవల్ల గలపన అల్లి బిల్లి అన్నమైన
అయ్యో తొలి బుక్క లేపినాడు, తొలి బుక్క లేపినాడు, మలి బుక్క గలిపెనా, తొలి బుక్క లేపినాడు.
మలిముక్క బలపన తొలి ముక్క లేపినాడు
వచ్చారా భోజనంబు, వచ్చారా భోజనంబు, భోజనం వేయతనా, వచ్చారా భోజనంబు.
భోజనం వేయదరా వచ్చారా భోజనము.